నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. భవానీ సిల్క్స్లో ఉన్నానండి మన వెంకటరెడ్డి గారితో.
నమస్తే అండి.
వీళ్ళ ఇద్దరు కూడా కజిన్స్, నేను మళ్ళీ మళ్ళీ కూడా చెప్పక్కర్లేదు. వాళ్ళ ఎక్స్పీరియన్స్ తోటి చాలా చక్కటి చీరలు మనకి ఇస్తూ వస్తున్నారు. చాలామంది స్టోర్కి అభిమానం అయిపోయి ఉండిపోయారండి. వీడియో వస్తుందంటే మిగతా వీడియోలు ఎలా ఉంటాయో తెలియదు కానీ వీళ్ళది మాత్రం గంటలోనే క్లీన్ స్వీప్ అయిపోతూ ఉంటాయి. అంటే శారీస్ అంత బాగా నచ్చుతున్నాయి. ఈ టాపిక్ ఎందుకు చెప్పానంటే ఇప్పుడు నేను కట్టుకున్నది ప్యూర్ హ్యాండ్లూమ్ సొసైటీ కంచిపట్టు, హండ్రెడ్ పర్సెంట్ పట్టు అండి. ఎందుకంతలా ఖచ్చితంగా చెప్పానంటే క్వాలిటీ కానీ తర్వాత లెంత్ నేను నాకు చాలా ఆశ్చర్యంగా అనిపించిందండి.
లెంత్ చాలా వస్తుంది మేడం.
ఈ చీరలు నేను కట్టుకున్నప్పుడు కూడా మిమ్మల్ని ఇద్దరినే తలుచుకున్నాను.
సొసైటీ వచ్చేటప్పటికి మన ప్యూరు
ఎందుకనంటే అంటే చీర లెంత్ అది చూసిన తర్వాత వాళ్ళ ఎక్స్పీరియన్స్ మా వారితో కూడా అన్న, వాళ్ళిద్దరు ఎక్స్పీరియన్స్ కజిన్స్ ఈ చీరలో కనబడుతోందండి. ఎందుకంటే చాలా మటుకు మార్కెట్లో అందరూ తెచ్చేస్తున్నారు, అక్కడ బాగుందని తెచ్చేస్తున్నారు, కానీ అవి లెంత్ విడ్త్ ఇవన్నీ కూడా చూసుకోవాల్సి ఉంటుంది. వీరి దగ్గర పట్టు మాత్రం అమ్మాయి ఫైవ్ ఎయిట్ ఉన్నా కొంచెం ఇంకా సిక్స్ దాకా ఉన్నా కూడా సరిపోయేలాగా ప్యూర్ హ్యాండ్లూమ్ పట్టు చీరలు చాలా బాగుంటాయండి. ముఖ్యంగా మన ఏజ్ వాళ్ళకి ఎంత హాయిగా ఉందో శారీ చాలా బాగుంది. మీకు కావాలి అని అనుకుంటే చాలా మంచి మంచి పట్టు చీరలు కొత్త స్టాక్ వచ్చేస్తుందండి. చక్కగా మీరు స్టోర్ని కూడా విజిట్ చేయొచ్చు. నిజంగా చీర చాలా బాగా నచ్చిందండి. మీరే పెడుతూ ఉంటారు పర్చేస్కి, అంటే లెంత్ విడ్త్ అన్నీ చూసే చూస్తారు.
ప్రత్యేక నేనే వెళ్తున్నాను. అవి కంపల్సరీ చూస్తానమ్మా. అవి జనరల్గా ఏంటంటే ఇప్పుడు ఏదో కొంచెం తగ్గించి రేటు కోసం అట్లా చూస్తున్నారు చాలామంది, జరుగుతుంది, అది జరుగుతుంది.
జరుగుతుందండి. అవును, అది
ఆ విషయంలో మేము ఎక్కడ కాంప్రమైజ్ అవ్వం. ప్రతి చీర మన దగ్గర థౌజండ్ రూపీస్ శారీ అయినా సరే కొలతల విషయంలో మాత్రం చాలా జాగ్రత్తగా చూస్తాం.
అన్నీనండి వాళ్ళు అలా చెక్ చేసే తెస్తారు. ఇప్పుడు ఆయన చెప్పింది నిజం. చాలా వరకు ఏంటంటే వస్తున్నాయి తెచ్చేస్తున్నారు అమ్మేస్తున్నారు, కానీ కొన్నిసార్లు కొన్నాక మన కర్మ ఏమిటంటే కుచ్చులు కూడా లోపలికి వెళ్ళటం లేదు.
కుచ్చులు రావు, సరిగా రావు. అది
సో చీరల బిజినెస్ చేయడమే సరికాదు, మగవాళ్ళైనా ఆడవాళ్ళైనా ఆ చీర ఎంత కంఫర్ట్గా ఉంది ఎలా ఉందనేది కూడా మనం ఆలోచించాలి. సో పట్టు చీర గురించి నాకు అంత ఎమోషన్ అయ్యారండి, చాలా బాగా నచ్చింది పట్టు చీర. ఇక మనం ఈరోజు
ఇవాళ మనం ఫ్యాన్సీ ఐటము అన్ని చాలా ఐటమ్ వచ్చింది మేడం గారు. ఇది మామూలు జార్జెట్ దగ్గర నుంచి టస్సర్ ఉంది, గజ్జి సిల్క్ ఉంది, ప్యూరు రా మ్యాంగో వచ్చింది, తర్వాత టస్సర్లో వర్కులు వచ్చినాయి.
ఓకే అండి. ఓ
అసలు డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్ అండి ఇది. టిష్యూ మీద వర్క్ వచ్చింది.
అలా చూస్తుంటేనే ఎప్పుడెప్పుడు చూసేస్తావా అన్నట్టుంది.
అది ఇప్పుడు జనరల్ అవును మేడం గారు. ఇప్పుడు మనం ఇంతకు ముందు చేసిన వీడియోకి ఈ వీడియోకి పూర్తి డిఫరెంట్ స్టాక్ వచ్చింది, అంత ప్లస్ కొత్త స్టాక్ వచ్చింది.
డిఫరెన్స్ కొత్త స్టాక్ వచ్చేస్తుందండి. ఆషాఢం సేల్ అన్నీ అయిపోయాయి, స్టా స్టోర్లోకి లేటెస్ట్ వెరైటీ వచ్చేసింది వీడియో.
ఇప్పుడు ఆషాఢం మనకు బాగా మన సబ్స్క్రైబర్స్ పూర్తిగా మంచి ఆదరించారు.
అవునా, thank you. <laughs> మీరు మంచిగా ఇచ్చారండి.
బాగా
అసలు మైసూర్ సిల్క్ అయితే నేనే ఆశ్చర్యపోయాను ఆ రేట్లు ఏంటని.
అసలు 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 ఒక పీసు కూడా మేలకుండా అయిపోయింది మేడం.
చాలా బాగా ఇచ్చారు, చాలా బాగా ఇచ్చారు.
అది చాలా మంది బాబు మళ్ళీ తర్వాత వచ్చి అడిగారు, స్టాక్ అయిపోయింది మొత్తం.
అవును అయిపోయింది. అవును, ఇప్పుడు మళ్ళీ అంతా కూడా కొత్త స్టాక్ వచ్చేస్తుందండి. ఇక మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. మీరు
మనము ఈరోజు కూడా మనం twenty five to thirty percent madam. ఇది ఇప్పుడు టెన్ థౌజండ్ బిలో అంతా ట్వంటీ ఫైవ్ ఇస్తున్నాము, ఇప్పుడు టెన్ థౌజండ్ అబోవ్ అన్ని థర్టీ పర్సెంట్ ఇస్తున్నాం మేడం.
ఇస్తున్నారు, సరేనండి. మీరు ఆఫ్టర్ డిస్కౌంట్ ఎంత అయిందో కూడా చెప్పేస్తారు కదా.
ఇట్లా మనం చెప్తాం మేడం.
ఇక మీకు నచ్చింది మీరు ఆన్లైన్ ద్వారా బుక్ చేసేసుకోవచ్చు.
ఈ రా మ్యాంగోలో మంచి హ్యాండ్లూమ్ ఐటమ్ మేడం ఇది. చాలా బాగుంటుంది ఐటమ్, బాగా రన్నింగ్ మేడం.
ఇప్పుడు ప్రస్తుతానికి ఇవి బాగా కడుతున్నారండి.
ఈ స్టాక్ పోయినసారి మొత్తం అయిపోయింది, మనము మళ్ళీ ఇప్పుడు తెప్పించాము.
మెటీరియల్ కూడా చాలా బాగుంది, మంచిగా.
చాలా స్మూత్ వస్తుంది, లైట్ వెయిట్ వస్తుంది. మ్యాచింగ్స్ అన్నీ డిఫరెంట్ ఉంటాయి మేడం. ఇవి
మనకి కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుందండి. కంప్లీట్ లైట్ వెయిట్ బెనారసీ పట్టు ఇది. చిన్న చిన్న ఫంక్షన్స్కి చాలా బాగుంటుంది.
ఫంక్షన్స్కి బాగుంటుంది. ఇది fifteen thousand triple nine madam ఇది.
ఎంతవరకు ఉంది సార్ ఇది?
మనకి after discount eleven thousand one double నైన్కి వస్తుంది మేడం ఇది.
అచ్చా, eleven thousand one double nine అండి. ప్యూర్ బెనారసీ పట్టు. మీరు కలర్స్ పెట్టేసి
ఇందులో కలర్స్ మనకు చాలా కలర్స్, డిజైన్స్ కలర్స్ చాలా ఉంటాయి మేడం. ఇది
చాలా బాగున్నాయి కలర్స్, కాంట్రాస్ట్ కానీ మంచిగా ఉన్నాయండి. మీకు ఏదైనా నచ్చేస్తే మీరు చక్కగా మీరు ఇది ఎంత బాగుందో శారీ, బ్యూటిఫుల్గా ఉంది, నాకైతే బాగా నచ్చింది. కలర్స్ బాగా వచ్చాయండి. ఇవన్నీ కూడా లెవెన్ థౌజండ్ చేంజ్లో వస్తాయి మీకు, ఆఫ్టర్ డిస్కౌంట్ చెప్పారు. సో మీకు ఇంకా ఏమైనా కావాలన్నా పెళ్ళిళ్ళు వాళ్ళు ఇప్పుడు నేను కట్టుకున్న కంచిపట్టు చీర కావాలన్నా ఇవి అన్నీ కలిపి ఇక్కడే మీరు షాపింగ్ చేసేసుకోవచ్చు. ఇంకొకటి ఏంటంటే హాయిగా పెట్టుబడి చీరలు కూడా హ్యాండ్లూమ్ శారీస్ నుంచి అన్నీ ఉంటాయి. మీరు స్టోర్ను విజిట్ చేస్తే శుభకార్య నిమిత్తం అన్ని చీరలు తీసేసుకోవచ్చు అండి. నెక్స్ట్ శారీస్కి వెళ్దాం. కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ టస్సర్ శారీ. దీనికి పళ్ళులు బాగా ఎంబ్రాయిడరీ ఇచ్చారండి, మొత్తం అంతా కూడా హైలైట్ చేసుకొచ్చారు.
ఇది
ఎంత బాగుందో శారీ ఇది, చాలా బాగున్నాయి టస్సర్లో. బ్లౌజ్ ఎలా వస్తుంది?
బ్లౌజ్ కూడా వర్క్ వస్తుంది మేడం. ఇది సో డిఫరెంట్గా ఇచ్చాడు బ్లౌజ్, ప్రింటే డిఫరెంట్ వస్తుంది.
బ్లౌజ్ కూడా చాలా బాగా ఇచ్చారు. అవునండి. ఎంతవరకు ఉన్నాయి సార్ ఇవి?
ఇది seventeen thousand two fifty nine madam ఇది.
Okay అండి,
After discount twelve thousand eighty వన్కి వస్తుంది ఇది.
ట్వెల్వ్ థౌజండ్ చేంజ్లో వస్తుందండి. సో మీకు ఏదైనా కావాలనుకుంటే మీరు పిక్ పెడితే మీకు వీడియో కాల్లో కూడా చూపిస్తారు, చక్కగా నచ్చేది తీసుకోవచ్చు.
ఇందులో కలర్
ఇది కూడా బాగుంది. ఇప్పుడు టస్సర్లో లేటెస్ట్ డిజైన్స్ ఇవన్నీ కూడా ఒరిజినల్ మా మనకి అయిపోయిన డిజైన్స్ కాదు.
ఇవన్నీ లేటెస్ట్ వచ్చినాయి మేడం కొత్త.
మేము ఒక నా నా ఉద్దేశ ప్రకారం ఒకసారి కడితే మీకే చీర ఉంటుంది అది, అంతే. నెక్స్ట్ శారీ రెగ్యులర్ టస్సర్ శారీసే మనవి.
అది రెగ్యులర్ డ్రెస్ మేడం ఇది. ఇప్పుడు ఇవి మనకేంటంటే ఈ కంటిన్యూ రన్నింగ్ మేడం ఇవి. అసలు ప్రింట్స్ ఎప్పటికప్పుడు చేంజ్ అవుతూ ఉంటాయి మనకి, కొత్త ప్రింట్స్ వచ్చినాయి.
ఓకే, ఇది కూడా బాగుంది. ఇది మనకి రెగ్యులర్ టస్సర్లో ప్రింట్స్ చేంజ్ అవుతాయండి.
ఇది eight five double nine madam ఇది.
Okay,
After discount six zero one nine.
చాలా మా బెస్ట్ ప్రైజ్లో బెస్ట్ క్వాలిటీ అండి. ఎంత బాగున్నాయో టస్సర్ శారీస్, క్వాలిటీ బాగుంటుంది. Bhavani Silks వారి దగ్గర ఎందుకు కొనాలి అనే దానికి కూడా నేను కారణం చెప్తాను. ప్రతి చీర కూడా మంచి క్వాలిటీలో ఉంటుందండి. క్వాలిటీ ఉంటుంది, చక్కగా లెంత్ విడ్త్ బాగుంటాయి. మనం పెట్టే డబ్బులకి ఏంటంటే కరెక్ట్గా ఉంటాయి. ఇంకా మనకి డబ్బులు వేస్ట్. కొన్ని కొన్ని చోట్ల ఇందులో కూడా తక్కువ లెంత్ వచ్చేస్తున్నాయండి.
తక్కువ తక్కువ లెంత్ ఉన్నాయి, క్లాత్ కూడా కొంచెం తేడా వస్తుంది మేడం.
ఎంత బాధ కలుగుతుందో మరి అమ్మే అదే అనిపిస్తుంది.
మనం అది తెప్పించట్లే మనం యాక్చువల్గా అది.
అమ్మేవారు చూసుకోవాలి కదా, అది కూడా చూసుకుని మాకు అమ్మాలి కదా. ఈ మధ్యకాలంలో నేను రెండు టస్సర్లు అలా కడితే నాకు చాలా బాధ వచ్చిందండి.
సో ఈ ప్రింట్ చూసే ఇది డిఫరెంట్ ప్రింట్స్, ఈ ప్రింట్ ఇవన్నీ కాంట్రా కాంట్రాస్ట్ వస్తుంది.
నాకే అనిపించింది అది. చూడండి లెంత్ ఎంత ఉందో, లెంత్ విడ్త్ కూడా చాలా బాగుంది శారీ. వావ్, కలర్ కూడా భలే ఉందండి.
ఇట్లా వస్తుంది కలర్, కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది మేడం.
చక్కగా మనకి పిచ్చివాయి దాంట్లో న్యూ డిజైన్స్ అండి, అన్నీ కూడా న్యూ డిజైన్స్.
ఇది ఒక మోడల్, ఈ డిజైన్ కూడా పికాక్స్ వస్తుంది.
మీకు ఇందులో ఏదైనా కావాలనుకుంటే ఆర్డర్ పెట్టుకోవచ్చు. Six thousand
Six thousand one nine madam, C nineteen.
one nine. అచ్చా, చాలా మంచి బడ్జెట్లో వస్తుందండి, ప్యూర్ హ్యాండ్లూమ్. నెక్స్ట్ డిజైన్ తీసేసుకోమా.
కలంకారీ డిజైన్ స్టైల్ ఏమో.
ఇది పెయింట్ స్టైల్ వచ్చింది మేడం. ఇది
కలర్స్ కూడా భలే సెలెక్ట్ చేశారు, బాగా సెలెక్ట్ చేశారండి.
మంచి కలర్స్ వచ్చి.
ఎంత బాగుందో చీర, బ్యూటిఫుల్ శారీ, మంచి బ్లూ, చాలా బాగుంది. ప్రింట్స్ బాగున్నాయండి. ఇది కూడా అదే ధర ఉంటుందేమో, పెరుగుతుంది.
ఇది త్రీ త్రీ ఇది double nine double nine madam ఇది.
అచ్చా,
After discount six triple nine.
Six triple నైన్కి వస్తుందండి. ఇది హ్యాండ్ పెయింట్ స్టైల్లో వస్తుంది, సిక్స్ త్రిబుల్ నైన్. మీకు ఇందులో ఏదైనా నచ్చేస్తే మీరు స్క్రీన్ షాట్ తీసేసుకోవచ్చు, స్టోర్ వారు పంపించి మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. Bhavani Silks Aditya Nagar Konaseema వంటిల్కి ఎదురుగా ఉంది. ఆల్రెడీ ఇప్పటికే మన వాళ్ళందరికీ తెలుసు. ఇక్కడ వరకు మనం ఏంటంటే టస్సర్ చూసాం, నెక్స్ట్ వెరైటీలోకి వెళ్ళిపోదాం.
ఇది క్రేప్ జార్జెట్ మేడం. ఇది ఇంతకుముందు మామూలు కడ్డీ జార్జెట్ అని వచ్చేది, ఇది కొత్తగా తయారు చేశారు మేడం.
కొత్తగా ఇంకా వరలక్ష్మి వ్రతానికి ఫ్యాన్సీ శారీస్ వచ్చేసాయండి.
ఇది ఫస్ట్ టైం చేయటం. ఇది అసలు చాలా బాగుంటుంది మేడం. ఇది క్రేప్, ప్యూర్ క్రేప్ వస్తుంది.
ఎంత బాగుందో చీర, చాలా బాగుంది. డిజైన్ డిఫరెంట్గా ఉందండి, ఎంత బాగుందో అసలు శారీ, చాలా బాగుంది. క్రేప్ జార్జెట్ వితౌట్ బార్డర్, కొత్త మోడల్, మనకి ఎక్కడా లేదు బజార్లో.
అసలు మెటీరియల్ వేరు వస్తుంది మేడం ఇది.
ఇది పళ్ళు వస్తుంది రిచ్గా, చక్కగా బ్లౌజ్ ఏమో ఇలా వస్తుంది. బ్యూటిఫుల్ శారీ, చాలా బాగుంది ఈ చీర. ఎంతవరకు ఉందండి ఇది?
ఇది nineteen thousand one double nine madam ఇది. After discount thirteen thousand four three nine.
Pure వస్తుందండి, ప్యూర్ జార్జెట్, కొత్త డిజైన్ ఇది. నెక్స్ట్ శారీస్
ఇప్పుడు ఇది ఒక ఐటమ్ వస్తుంది మేడం. జరీ, కొత్త జరీ వస్తుంది ఇది. ఇంతకుముందు వచ్చింది సిల్వరు అట్లా వచ్చింది కదా మనకి, సిల్వర్ గోల్డ్.
ఓ సిల్వర్లో మెటల్ షేడ్లో వచ్చినట్టుగా వచ్చిందండి.
ఇప్పుడు ఇప్పుడు డిఫరెంట్ జరీ వచ్చింది మేడం.
ఓ అచ్చా, ఇది కూడా బాగుంది, ప్యూర్ జార్జెట్ వస్తుందండి, హ్యాండ్లూమ్ కడ్డీ జార్జెట్స్ ఇవన్నీ కూడా.
ఇది ఫస్ట్ టైం రావటం, ఈ జరీ టైప్ రావటం. ఇది
ప్లస్ ఇది బ్లౌజ్.
ఇది వచ్చేసి fifteen thousand triple nine madam ఇది. ఆఫ్టర్ డిస్కౌంట్ వచ్చేసి మనకు eleven thousand one double nine.
Eleven thousand one double నైన్కి వస్తాయి. ఇది సిల్వర్లో యాంటిక్ అండి, స్పెషల్గా వస్తుంది మళ్ళీ. ఇప్పుడు మనం ఇంతకుముందు గోల్డ్ సిల్వర్లో అలా చూసాం, ఇప్పుడు సిల్వర్లో యాంటిక్ వచ్చింది. ఇందులో మొత్తం మనకి ఫైవ్ కలర్స్ ఉన్నాయి ఈ డిజైన్లో.
Five colours ఉన్నాయి మేడం.
ఈ డిజైన్లో గోల్డ్ వచ్చి అయితే మనకి ఈ డిజైన్లో ఏంటంటే ఆల్ ఓవర్ వీవింగ్ ఇలా ఈ కలర్స్ వచ్చాయి.
ఇదో ఇది ఒక డిజైన్ వస్తుంది.
ప్రతిదీ కూడా కాంట్రాస్ట్ ఉన్నాయి. మీకు ఇందులో ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకుని మీరు ఆన్లైన్ ద్వారా బుక్ చేసుకోవచ్చు. ప్యూర్ జార్జెట్ శారీస్ చాలా బాగున్నాయి.
అందులోనే అందులోనే ఇది ఒక డిజైన్ మేడం. ఇది
అచ్చా, ఈ కలర్ చాలా కొత్తగా ఉంది, సులోచన గ్రీన్ అంటారు.
ఈ కలర్స్ అన్ని కలర్స్ డిజైన్ కూడా డిఫరెంట్ డిజైన్స్ వస్తాయి.
వావ్, ఇవి బాగున్నాయండి జార్జెట్లో, చాలా బాగున్నాయి. యాంటిక్ వచ్చింది, సిల్వర్ యాంటిక్లో కలర్స్ కొత్తగా ఉన్నాయి, అన్ని కలర్స్ కూడా మనకి కొత్తగా ఉన్నాయి.
అసలు మోడల్ కూడా చాలా లేటెస్ట్ వస్తుంది మేడం ఇది.
బాగుందండి, చాలా బాగుంది చీర కూడా. డిఫరెంట్గా ఏదో డిజైనర్ శారీ ఉన్నట్టుగా ఉందండి, ఎంత బాగుందో అసలు. వావ్, thank you అండి, చాలా బాగుంది, బాగా నచ్చింది నాకు ఈ చీరలు. మీకు కూడా కావాలనుకుంటే మీరు తీసుకోవచ్చు. ఫ్యాబ్రిక్ బాగుందండి, డిజైన్ కొత్తగా ఉంది, చాలా బాగుంది. బ్లౌజ్ ఇలా వస్తుంది, మంచి రెడ్, ప్లస్ ఏంటంటే దీనికి సిల్వర్లో యాంటిక్ ఇచ్చారు కదా, కొత్త డిజైన్లా ఉందండి, చాలా బాగుంది. కలర్స్ చూసుకోండి, మీకు ఏదైనా నచ్చితే మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. నెక్స్ట్ శారీస్కి వెళ్దాం, వీడియోని మీరు స్కిప్ చేయకండి. మంచి ఆరెంజ్ కలర్ అండి,
క్లాత్ కూడా స్మూత్ మెటీరియల్, ప్యూర్ పట్టు వస్తుంది మేడం.
బాగుంది.
ఇది ప్యూర్ పట్టులో స్టైల్లో దూ దూపియాన పట్టు, దూపియాన పట్టు మేడం ఇది.
ఇది కూడా బాగుంది, ప్యూర్ ధూపియానా పట్టు ఆ స్టైల్లో వస్తుందండి, చాలా బాగుంది.
దూపియానాలో ఒక డిఫరెంట్ ఐటమ్ వచ్చింది. ఇది వచ్చేసి మనకి
వరలక్ష్మి వ్రతానికి చక్కటి చీరలండి, ఎంత బాగున్నాయో. క్వాలిటీ బాగుంది, ఫస్ట్ కలర్ కాంబినేషన్స్ బాగున్నాయి. మీకు ఫైనల్గా నచ్చాల్సింది నచ్చిన కలర్, ధర, ఈ రెండు నచ్చితే చక్కగా తీసేసుకోవచ్చు మీరు. ఇది ఎంతవరకు పడుతుందని మనం ధర చెప్పలేదు.
ఇది ఇది eleven thousand three double nine madam ఇది. ఆఫ్టర్ డిస్కౌంట్ వచ్చేసి ఎయిట్ సిక్స్ సెవెన్ నైన్.
అచ్చా, ఎయిట్ సిక్స్ సెవెన్ నైన్ అండి, ఎనిమిది వేల ఆరు వందల డెబ్బై తొమ్మిది రూపాయలు.
అదొక డిజైన్ మేడం, ఇదొక డిజైన్, స్మాల్ బూటీ ఉంది.
బ్యూటిఫుల్ శారీస్ ఇవన్నీ కూడా చాలా బాగున్నాయి. ఇవన్నీ కూడా మనకి పట్టులోకి వస్తాయండి, చాలా బాగున్నాయి. మీకు నచ్చిన శారీ ఏదైనా ఉంటే మీరు చక్కగా ఆర్డర్ పెట్టుకోవచ్చు. బ్యూటిఫుల్ శారీస్. నెక్స్ట్ శారీస్కి వెళ్దాం.
ఈ దూపియానాలోనే ఇది ఒక ఐటమ్ మేడం ఇది.
అచ్చా, కొంచెం కంచి బోర్డర్ స్టైల్లో వచ్చింది,
ఇది కంచి బార్డర్ స్టైలు. ఇవి బా మనకి బార్డర్ మ్యాచింగ్ డిఫరెన్స్ వస్తాయి మేడం. ఇవి మామూలుగా రెగ్యులర్ వాటిలో బార్డర్స్ రావు, బాగుంటాయి కలర్.
కానీ కలర్ కాంబినేషన్స్ బాగున్నాయండి, కొంచెం కొత్తగా ఉన్నాయి. ఇది ఎంతవరకు ఉండొచ్చు?
ఇది eleven thousand triple nine madam ఇది. After discount eight three double nine.
Eight three double నైన్కి మనకి ఈ శారీస్ వస్తాయండి. ఇవన్నీ కూడా ఏంటంటే వరలక్ష్మి వ్రతానికి బాగుంటాయి, ఇప్పుడు వస్తున్న శుభకార్యాలకి చాలా బాగుంటాయి. మీరు చక్కగా నచ్చింది ఏదైనా ఉంటే మీరు ఆర్డర్ పెట్టుకోండి. నెక్స్ట్ శారీ
ఇది ఒక ఐటమ్ మేడం ఇది. చాలా బాగుంది ఇది. డిజైనర్ లాగా వచ్చింది శారీ ఇది.
కొంచెం బ్రష్ పెయింట్ స్టైల్లో వచ్చిందండి, పట్టు మీద
అసలు ఎక్సలెంట్గా ఉంటుంది ఐటమ్.
బాగుంది. ఇది కూడా బాగుంది, పట్టు ఫ్యాబ్రిక్ వచ్చింది, బెనారసి పట్టు ఫ్యాబ్రిక్ లాగా. దాని మీద కొంచెం మనకి వీవింగే కానీ బ్రష్ పెయింట్ లా కనిపిస్తుంది, చాలా బాగుంది.
ఇది ఇది eleven five double nine madam ఇది. After discount eight double one nine.
Blouse ఇలా వస్తుంది.
దీనిలో త్రీ షేడ్స్ ఉన్నాయి మేడం మొత్తం మూడు కలర్.
ఇవి బాగుంటాయండి, డ్రై వాష్ చేసుకున్నా బాగుంటుంది. ఇప్పుడు చూపించేవన్నీ కూడా చిన్న చిన్న ఫంక్షన్స్కి లేకపోతే మీ ప్రొఫెషన్ బట్టి కూడా డైలీ కట్టుకోవడానికి కూడా బాగుంటాయి.
ఇది ఒక ఐటమ్ మేడం ఇది. ఇది యాక్చువల్గా రేటు బాగా ఎక్కువ. సో మనకి ఏంటంటే ఈ మెటీరియల్ వచ్చేటప్పటికే స్మూత్ మెటీరియల్ చాలా బాగుంటుంది, చాలా బాగుంటుంది మెటీరియల్.
పట్టు వచ్చినట్టు వచ్చింది కదండి, కానీ చూడటానికి మనకి బెనారసి పట్టు చీరలా ఉంది.
బెనారస్ అలాగ ఉంటుంది క్లాత్ చూడండి.
జార్జెట్ చీర ఉంటుంది చూడండి, ఆ ఫినిషింగ్లో ఇచ్చారు,
ఆ ఫినిషింగ్ ఇచ్చాడు. మెటీరియల్ వచ్చేటప్పటికి ప్యూర్ లైట్ వెయిట్ పట్టు ఇచ్చాడు మేడం ఇది.
పట్టు వస్తుంది, పట్టు ఇచ్చారు. చూస్తే మనం మనం జార్జెట్ చీర కట్టిన డిజైన్లా ఉంటుంది.
అసలు యాక్చువల్గా ఇది మనం ఎయిటీన్ థౌజండ్ అబవ్ మేము ఫస్ట్లో. ఇప్పుడు ఏంటంటే ఈ item thirteen thousand one double nine, మళ్ళీ మనకి థర్టీ పర్సెంట్ డిస్కౌంట్తో నైన్ టూ త్రీ నైన్.
బాగుందండి, మంచి.
అంటే మనం స్పెషల్గా తెప్పించాం మేడం. దీనిలో హండ్రెడ్ శారీస్ ఉన్నాయి మేడం మన దగ్గర, డిఫరెంట్ డిజైన్స్.
సో మీకు కావాలనుకునేవారు ఆర్డర్ పెట్టుకోవచ్చండి. చూడ్డానికి ఏమో జార్జెట్లో కొంతమంది జార్జెట్ కట్టలేం, అస్మాన్ ఏం కడతామని అనుకుంటాము.
కట్టరు కట్ అవును ఇట్లా అడుగుతున్నారు.
అటువంటప్పుడు చక్కగా ఈ పట్టుకు వెళ్ళిపోవచ్చండి. కలర్ కాంబినేషన్స్ అన్నీ బాగున్నాయి. మీకు ఇందులో ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. నెక్స్ట్ మరొక వెరైటీ,
ఇది టస్సర్ చెక్స్ మేడం. ఇది అసలు పోయినసారి మన వీడియోలో చేసినప్పుడు మొత్తం అయిపోయినాయి, చాలామంది అడిగారు అవి కూడా.
ఓ ఇది కూడా చాలా బాగుంది సారీ. <laughs>
అంటే ఈ దానికి ఇప్పుడు కొత్త మోడల్ వచ్చింది మనకి,
ఫ్యాబ్రిక్ బాగుందండి అది. ఓ ఇది కూడా బాగుంది.
ప్యూర్ క్వాలిటీ.
ప్యూర్ టస్సర్కి సిల్వర్ గోల్డ్ చెక్స్ వచ్చి మనకి డిజిటల్ ప్రింట్ వచ్చిందండి. ప్రింట్ వచ్చి చక్కగా ఇలా బ్లౌజ్ వస్తుంది. ఎంతవరకు ఉందండి ఇది?
ఇది ten thousand two double nine madam. ఇది after discount seven two zero nine.
ఓకే బాగున్నాయి. ప్యూర్ టస్సర్లో కొంచెం కొత్త రకం కావాలనుకుంటే ఈ కలర్ ఎంత బాగుందో, ఈ కలర్ కూడా బాగుంది. టస్సర్ రెగ్యులర్గా కట్టేవారికి ఈ చీరలు చాలా బాగుంటాయండి. మీకు నచ్చింది ఏదైనా ఉంటే వెంటనే మీరు ఆర్డర్ పెట్టేసుకోండి, ఎందుకంటే ఇవన్నీ బాగా డిమాండ్, తొందరగా అయిపోతూ ఉంటాయి. చాలా బాగున్నాయి. శ్రావణమాసం స్పెషల్ అంటే స్పెషల్ కనబడుతుంది భవానీ సిల్క్స్లో.
అది మీకోసం వెయిట్ చేస్తూ ఉన్నాం స్టాక్ తెప్పించి.
అదే ఎవరి నేను యాత్రకు వెళ్ళేటప్పటికి పండగ చీరలు అందరికీ ఆగిపోయాయండి.
ఇది ఒక ఐటమ్ మేడం. ఇది గజ్జి సిల్క్లో మేడం. ఇది ఇప్పుడు బాగా రన్నింగ్ ఐటమ్.
బాగుందండి, చాలా బాగుంది. మనకి వీవింగ్ ఏమో కాశ్మీరీ వీవింగ్ ఇచ్చారండి.
బ్లౌజ్ మనకి డిఫరెంట్ బ్లౌజ్ ఇచ్చాడు మేడం. ఇది కాస్త డిజైన్
ఈ కలర్ కూడా మంచి నెమలకంఠం కలర్, పళ్ళు అంతా కూడా ఈ వీవింగ్ వస్తుందండి.
ఇది బ్లౌజ్ వచ్చింది.
ఇలా మనకి బ్లౌజు వీవింగ్ తోటి వస్తుంది.
ఇది double nine double nine madam.
చాలా బాగుంది.
ఇది after discount seven four double nine.
Okay, seven four double నైన్కి మనకి ఈ శారీస్ వస్తాయండి.
ఈ మెటీరియల్ వచ్చేటప్పుడు మనకు పట్టు స్టైల్లోనే వస్తుంది మేడం. ఇది కాకపోతే పేరు అది పెట్టారు.
కానీ బాగుందండి, ఫ్యాబ్రిక్ కూడా బాగుంది. కాశ్మీరీ వీవింగ్ వచ్చిందండి, చాలా బాగుంది ఈ శారీ. నెక్స్ట్ శారీస్
ఆ ఐటెంలోనే ఇది ప్లెయిన్ కదా మేడం, ఇది ప్రింటెడ్ వస్తుంది, ప్రింట్ ఆల్ ఓవర్ ప్రింట్ వస్తుంది.
అచ్చా, సేమ్ ఫ్యాబ్రిక్లో ఆల్ ఓవర్ వచ్చినట్టుందేమోనండి కదండి. సేమ్ ఫ్యాబ్రిక్లో ఆల్ ఓవర్ వచ్చింది. మాకు అక్కడక్కడ బుట్టి వద్దు, ఆల్ ఓవర్ రిచ్గా కావాలి అని అనుకుంటే, గ్రాండ్ లుక్ అనుకుంటే ఇది ఇంకా బాగుందండి, చాలా బాగుంది.
గ్రాండ్ గ్రాండ్ లుక్ కావాలనుకున్నప్పుడు పళ్ళు చాలా బాగుంటుంది ఐటమ్.
ఇది చాలా అందంగా ఉంది శారీ. ఇదంతా కూడా వీవింగ్ వస్తుంది. బ్లౌజ్ వచ్చి మనకి ఇలా ప్లెయిన్ బ్లౌజ్ వస్తుందండి. క్లాత్ కూడా చాలా బాగుంది. సేమ్ ప్రైస్ కదండి, same price
ఇవన్నీ same price madam. ఇది seven four double nine after discount.
seven four double nine. మీకు చక్కగా ఏదైనా కలర్స్ నచ్చితే మీరు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఎల్లో కూడా చాలా బాగుంది అండ్ బ్లాక్ ఇక్కడ
తర్వాత ఇది ఒక డిజైన్ మేడం. ఇది ఈ డిజైన్ ఒకటి వస్తుంది, అందులోనే సేమ్ ప్రైసే ఈ డిజైన్ ఒకటి
ఇందులోనే ఇవి కూడా. అచ్చా, ఇది ఒక డిజైన్. మీకు ఏదైనా నచ్చితే మీరు స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు. కలర్స్ అయితే చాలా బాగున్నాయి. నెక్స్ట్ శారీస్కి వెళ్దాం.
వచ్చింది మేడం. ఇది ఇది ఒక ఐటెం చాలా అడుగుతున్నారు బాగా మనల్ని. ఇప్పుడు మనం ఇప్పుడు ఫస్ట్ మనం తెప్పించడం కూడా యాక్చువల్గా ఇది ఈ ఐటమ్ చాలా బాగా రన్నింగ్ ఉంది.
ఇప్పుడు పిల్లలకు కూడా చాలా బాగుంటుంది ఫంక్షన్స్గా.
అసలు నిన్న యాక్చువల్గా మనం పార్సల్ ఓపెన్ చేసేటప్పుడే టక్మంటూ ఐదు ఆరు చీరలు ఓపెన్ చేసి వాళ్ళు తీశారు.
ఓ <laughs> చాలా బాగుందండి. టిష్యూలో సాఫ్ట్ ఉంది. ప్లస్ మనకి ఏంటంటే బ్లౌజ్ కూడా ఇలా వస్తుంది, మంచిగా డిజైనర్ బ్లౌజ్ వచ్చింది. చీర అంతా హాఫ్ వచ్చిందండి వర్క్. చాలా బాగుంది, ఇది క్వాలిటీ బాగుంది.
ఇది ఎయిట్ త్రిబుల్ నైన్ మేడం.
ఎంతవరకు ఉందండి?
ఇది after discount six seven four nine.
ఆహా,
కానీ లుక్ వైజ్ చాలా గ్రాండ్ లుక్ వస్తుంది.
క్లాత్ చాలా బాగుంది. మనకి మంచి ఎంబ్రాయిడరీ వర్క్ తోటి వచ్చిందండి. బ్లాక్ సూపర్, ఇంకా మంచి పిస్తా గ్రీన్ స్టైల్, ఎల్లో కలర్స్ అన్నీ బాగున్నాయి. మీకు ఇందులో నచ్చింది ఉంటే హాయిగా ఆన్లైన్ అయినా లేదంటే స్టోర్ని కూడా మీరు విజిట్ చేయొచ్చు.
ఇది ఒక డిజైన్ మేడం. ఇది కొంచెం క్వాలిటీ డిఫరెంట్ క్వాలిటీ ఇచ్చాడు. ఇది వర్క్ వర్క్ కూడా మనకి వేరే వర్క్,
బాగుంది, ఫ్యాబ్రిక్ బాగుంది. కొంచెం పిల్లలకి ఇప్పుడు పెళ్ళిళ్ళు అంటే అందరం మనమే కొనుక్కుంటాం, అలా కాకుండా పిల్లలకు కూడా పార్టీ వేర్ కావాలి కదా, వాళ్ళకి వచ్చిందండి.
పార్టీ వేర్ గ్రాండ్గా ఉండేటట్టు
గ్రాండ్గా ఉంది శారీ.
చాలా లుక్ వస్తుంది సార్.
ఓ క్లాత్ కూడా చాలా బాగుంది. టిష్యూ తోటి వస్తుందండి, కొంచెం ఆర్గంజా టిష్యూలా వచ్చింది, మొత్తం వీవింగ్ చాలా బాగుంది శారీ. ఎంతవరకు ఉన్నాయండి ఇవి?
ఇది nine six double nine madam, after discount seven two seven four.
బాగున్నాయి. ఇది కూడా కలర్ చాలా బాగుంది. పిల్లలు మెహందీలకి సంగీతులకి అలా కట్టడానికి చాలా బాగుంటాయి.
బాగా రిచ్ లుక్ ఉంటుంది మేడం ఐటమ్ అది. ఇది ఒక ఐటమ్ మేడం. అందులో
టిష్యూలోనే మరొక వెరైటీ, ఇది మనకి పైతరీ స్టైల్లో వస్తుంది. బార్డర్లో మునియాస్ వస్తాయి.
అంతా వీవింగ్లోనే వస్తుంది మేడం ఇదంతా. ఇది ఇంత మునియా టైపు.
అవును, శారీ పళ్ళు దగ్గర ఇలా వస్తుందండి, లోపలికి వచ్చేటప్పటికి మనకి ఇలా వస్తుంది, హాఫ్ వస్తుంది.
ఇది
చాలా బాగుంది. ఇప్పుడు పిల్లలు బాగా కడుతున్నారు ఇవి. సో ఎంతవరకు ఉందండి? ఎన్ని colours?
ఇది seven two five nine madam, after discount five triple four.
Five triple ఫోర్లో మనకి ఈ శారీస్ వస్తాయి. క్లాత్ కూడా చాలా బాగుంది, మెత్తగా ఉంది టిష్యూ కూడా. కలర్స్ చూడండి ఎంత బాగున్నాయో, మంచి కలర్స్, నాలుగు కూడా బాగున్నాయి. ఇందులో మరొక వెరైటీ,
ఇందులో ఇది ఒక డిఫరెంట్ ఐటమ్ మేడం. ఇది
ఇది ఇంకా బాగుంది. వావ్ కదా, అవును అలా వస్తున్నాయండి.
అసలు మెటీరియల్ స్మూత్ ఉంటుంది. జనరల్గా ఏంటంటే కాస్త రఫ్గా ఉంటుందని ఆలోచన చేస్తారు, కానీ ఈ టిష్యూ అంటే ఇవి స్మూత్ మెటీరియల్ వస్తుంది,
అలా లేదు, స్మూత్ ఉంది. చక్క పిల్లలు కూడా కుచ్చులు కూడా హాయిగా ఇలా నిలబడతాయండి.
హాయిగా వచ్చాయి.
పిల్లలు చక్కగా కట్టుకోవచ్చు చీర, చాలా బాగుంది.
ఇది eight one double nine madam, after discount six one four nine.
చాలా బాగుంది. ఇది కూడా మనకి టిష్యూలో వస్తుంది, ప్లస్ ఎంబ్రాయిడరీ వర్క్. మొత్తం త్రీ కలర్స్ ఉన్నాయి. నెక్స్ట్ శారీస్కి వెళ్దాం.
It's different కూడా. ఈ మెటీరియల్ స్మూత్ మెటీరియల్ చాలా ఫైన్ ఐటమ్ మేడం.
వా, ఇది కూడా బాగుంది,
ఇది కూడా
చాలా బాగుందండి. మనకి మష్రూమ్ సిల్క్ స్టైల్లో వచ్చింది.
ఆ స్టైల్లోనే మనకి స్మూత్ మార్చారు మేడం కొంచెం. అది అది కొంచెం అది జారినట్టు అట్లా ఉంటుంది, కానీ ఇది అలా ఉండదు.
స్మూత్ క్లాత్ కూడా స్మూత్ ఉంది,
ఇది
జారదు. ప్లస్ ఏంటంటే లైట్ వెయిట్ కూడా ఉందండి.
లైట్ వెయిట్ వస్తుంది, దానికన్నా లైట్.
ఎంతవరకు ఉంటాయి సార్ ఇవి?
ఇది seven one double nine madam, after discount five three double nine.
Five three double నైన్లో మనకి ఈ శారీస్ వస్తాయండి. మీకు ఇందులో ఏదైనా నచ్చితే కలర్స్ కూడా చాలా బాగున్నాయి, మంచి కలర్స్ అన్నీ కూడా, మంచి రెడ్ కలర్ క్లాత్ అయితే చాలా బాగుంది. ఇది మంచిగా ఉంది. చిన్న పార్టీస్కి, ఇప్పుడు ఈ వరలక్ష్మి వ్రతానికి, తర్వాత దసరా, దసరాకి మళ్ళీ తెచ్చేస్తారులేండి కొత్త చీరలు, వరలక్ష్మి వ్రతానికి కట్టుకోండి, చాలా బాగున్నాయి. ఇవన్నీ ఏంటంటే రెండు మూడు సార్లు చిన్న చిన్న పార్టీస్ కట్టుకోవడానికి చాలా బాగుంటాయి. ఇది మనకి ఇంకా బెనారసీ బార్డర్ తోటి వచ్చింది.
ఇవన్నీ కూడా అందులో
ఈ కలర్ కూడా చాలా బాగుంది. ఇది క్లాత్ ఇంకా బాగుందండి, స్మూత్ ఉంది, ప్లస్ చక్క బెనారసీ బార్డర్, మంచి షైనింగ్ తోటి చిన్న చిన్న ఫంక్షన్స్ కట్టుకోవడానికి బాగుంటుంది. మీ ఇష్టం, మీరు అట్లా అలా తీసుకుంటారా లేదు ప్యూర్కి వెళ్ళిపోతామంటే మనం ఫస్ట్లో చూపించాం థర్టీన్ థౌజండ్ లెవెన్ థౌజండ్ ఆ రేంజ్లో, అలా ప్యూర్కి కూడా మీరు వెళ్ళిపోవచ్చు. నెక్స్ట్ ఇంకా డిజైనర్ శారీస్ ఉన్నాయి.
ఇది జార్జెట్లో మేడం, వీవింగ్లో వస్తుంది ఇదంతా కూడా.
ఓ ఇది బాగుందండి, చాలా బాగుంది, చాలా బాగుంది.
అసలు చాలా డిఫరెంట్ పల్లో వర్క్ కానీ అంతా డిఫరెంట్ వస్తుంది.
ఫ్యాన్సీ శారీస్ చాలా బాగా తెస్తున్నారండి ఆయన, మంచి మంచి వెరైటీస్ తెస్తున్నారు, చాలా బాగుంది.
అసలు దానిలో మాకు పికాక్ వచ్చింది పల్లోలో కూడా.
జార్జెట్ ఎంత బాగుంది శారీ, పికాక్ వచ్చింది. జార్జెట్టే కట్టే పిల్లలకి చాలా బాగుంటుంది ఈ శారీ. మనకి ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది,
ఇది అంతా కూడా మనకి వీవింగ్లోనే వస్తుంది మేడం.
మొత్తం వీవింగే, శారీ అంతా వీవింగ్లో ఉంటుందండి. ఇది జార్జెట్ వస్తుంది. ఎంతవరకు ఉంది సార్ ఇది?
ఇది six double six double nine madam. ఇది after discount five zero two four.
బాగున్నాయండి. ఆ బడ్జెట్లో మంచి శారీస్, పార్టీ వేర్ చీరలాగా చాలా బాగున్నాయి. చిన్న చిన్న ఫంక్షన్స్కి మీరు హాయి కట్టుకోవచ్చు. రెడ్ అయితే ఇంకా బాగున్నాయి, ఎల్లో బాగుంది కలరు, మంచి పర్పుల్ కలర్లో వచ్చింది, పింక్ కలర్, ఇవన్నీ కూడా జార్జెట్లో వస్తాయి. కలర్ కాంబినేషన్స్ అన్నీ బాగున్నాయి. మీకు ఇందులో ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసేసుకోండి, స్టోర్ వారు పంపించి చక్కగా శారీస్ని బుక్ చేసుకోవచ్చు. ఒక్కొక్క డిజైన్లో మూడు నాలుగు రంగులు చొప్పున ఉన్నాయి. క్లాత్ అయితే చాలా బాగుంది. నెక్స్ట్ శారీ,
ఇది టసర్ జార్జెట్ మేడం. ఇది ఇది కూడా మనకి
కానీ ఇంకా సో లైట్ వెయిట్ వచ్చింది.
లైట్ వెయిట్, తర్వాత డిజైన్ కూడా డిఫరెంట్ వచ్చింది మేడం.
ఇదివరకైతే కొంచెం ఇదివరకైతే
ఇది బ్లౌజ్ కూడా మనకు బ్రొకెట్ ఇచ్చాడు. ఇది ఇంతకుముందు మామూలు ప్లెయిన్ ఇచ్చేవాడు.
మనకి బరువు గుండి అలా అనిపించేది, ఇప్పుడు ఇంకా స్మూత్ వచ్చిందండి క్లాత్. ఇది బ్లౌజ్
పళ్ళు వర్క్ కూడా కాస్త మనకి ఏంటంటే మీనా స్టైల్ ఇచ్చాడు.
చక్కగా వచ్చింది, బాగా మంచిగా వచ్చిందండి. మీనాకారి వీవింగ్ బాగా ఇచ్చారు. ఇది కూడా మనకి ఫంక్షన్స్కి చాలా బాగుంటుంది.
ఇది సిక్స్ ఇది six three double nine madam. ఇది ఆఫ్టర్ డిస్కౌంట్ వచ్చేసి మనకు ఫోర్ సెవెన్ డబల్ నైన్.
అచ్చా, ఫోర్ సెవెన్ డబల్ నైన్లో బెస్ట్ అండి. చాలా బాగా వచ్చాయి ఈ శారీస్, అన్నీ బాగున్నాయి. ఫ్యాన్సీ శారీస్ చక్కగా ఒక ఐదు వేలు, ఆరు వేలు, నాలుగు వేలు ఎంత బాగున్నాయో చీరలు. మీకు నచ్చింది ఏదైనా ఉంటే స్క్రీన్ షాట్ తీసుకోండి. నెక్స్ట్ శారీ
ఇది ఒక ఐటమ్ మేడం. ఇది ఇది కూడా మనకి డిఫరెంట్ క్లాత్, ప్రింట్ కూడా చాలా నైస్ ప్రింట్ వస్తుంది
ఇది కూడా కొంచెం మనకి మష్రూ సిల్క్ స్టైల్లో వచ్చింది, కానీ ఆ ఫ్యాబ్రిక్ కాదు, ఇంకా బాగుందండి ఫ్యాబ్రిక్.
స్టైల్లో ఉంది.
కలంకారీ ప్రింట్ ఇచ్చారు, డిజిటల్ ప్రింట్, మళ్ళీ ట్రెడిషనల్ బార్డర్, బ్లౌజ్ ఇలా వచ్చింది. ఇందులో కలర్స్ కలర్ ఎంత ఉంది సార్ ఇది?
ఇది five eight double nine madam. ఇది after discount double four two four.
చక్కగా మంచి బడ్జెట్లో ఎంత బాగున్నాయండి శారీస్. మొత్తం ఫైవ్ కలర్స్ ఉన్నాయి. నెక్స్ట్ అవి ఇంకా బాగున్నాయి.
ఇది ఒక ఐటమ్ మేడం. ఇది ఇది కూడా మనకు బడ్జెట్ రేంజ్లో చాలా బాగుంటుంది ఐటమ్. ఇప్పుడు ఈ మ్యాచింగ్స్ ఏంటంటే మనకి ఈ బ్లూకి వచ్చేటప్పుడు మనకి ఇంతకుముందు పింకు, ఏదో రెడ్ అలా వచ్చేవి, అట్లా కాకుండా కొత్త మ్యాచింగ్స్ ఇచ్చారు.
కాకుండా కొంచెం కొత్తగా వచ్చాయి. ఇంకొకటి ఏంటంటే ఇలా ఫ్యాన్సీ వద్దు, మాకు హండ్రెడ్ పర్సెంట్ ప్యూరే కావాలంటే మనం ఫస్ట్లో చూపించాం థర్టీన్ థౌజండ్లో అలా చూపించాం. మీరు కావాలంటే అలా వెళ్ళొచ్చు. మాకు అంత బడ్జెట్ వద్దు అనుకుంటే చక్కగా దీనికి వెళ్ళిపోవచ్చు. ఇవెంత ఉన్నాయండి?
ఇది ఇది double five nine five madam. ఇది after discount four one nine six.
అచ్చా, చాలా తక్కువలో ఫోర్ మనకి ఫోర్ థౌజండ్ చేంజ్లోనే చాలా చక్కటి శారీస్. లేదు ఇందులో మీరు ప్యూర్కి వెళ్ళిపోతారంటే వెళ్ళిపోవచ్చు. కలర్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి.
మంచి కలర్స్. Bhavani Silks Konaseema వంటిల్లు ఎదురుగా ఉంటుందండి, ఆదిత్య నగర్. మీరు డైరెక్ట్ స్టోర్ విజిట్ చేయండి. పెళ్ళిళ్ళ వాళ్ళైతే మంచి పట్టు శారీస్ కూడా వీళ్ళ దగ్గర చాలా బాగా వచ్చేస్తున్నాయి. ఆ తర్వాత పెట్టుబడికి అన్నింటికీ కూడా కొత్త స్టాక్ వచ్చింది. మీరు స్టోర్ని విజిట్ చేసుకుని చక్కగా పర్చేజ్ చేసుకోవచ్చు.
బాందిని స్టైల్ ఇది ఒకటి వచ్చింది మేడం.
ఓ
ఇది అసలు బాందిని ఈ మధ్యలో కొంచెం అడుగుతున్నారు బాగా, అందుకని డిఫరెంట్గా ఉండేటట్టు ఇప్పుడు మనం కాస్ట్లీ ఐటమ్ చూసాం కదా, ఆరెంజ్ టైప్ వచ్చింది.
అవును అవును లైట్ వెయిట్లో చక్కగా బాందని మీనాకారి వీవింగ్ తోటి వచ్చిందండి.
ఇది మనకు రేట్ రేట్ వచ్చేసి అవును
ఒక్కసారి పాలిషింగ్ చేస్తే చీర మీకు అందంగా ఉంటుంది. ఎంతవరకు ఉందండి ఇది?
ఇది double five nine five madam. ఇది after discount nine one four one nine six.
అచ్చా, Four one nine six అంతే కదా.
అవును మేడం.
ఫోర్ థౌజండ్ టూ హండ్రెడ్ లోపులోనే మీకు ఈ శారీస్ వస్తాయండి. ఒక్కసారి డ్రై వాష్ చేయించుకుంటే చాలా బాగుంటాయి. మంచి మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. ఇందులో నచ్చింది ఏదైనా ఉంటే స్క్రీన్ షాట్ తీయండి. ఒకవేళ దూరంగా ఉన్నామనుకుంటే వీడియో కాల్లో చూసుకోవచ్చు. చాలా కొత్త వెరైటీస్ వచ్చాయి.
ఇది చిన్న జార్జెట్ వచ్చింది మేడం. ఇది స్మూత్ మెటీరియల్.
ఓ ఇది కూడా బాగుందండి. మంచి బడ్జెట్లోనే మంచి మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి.
ఈ ఐటమ్ చాలా ఐటమ్ వచ్చింది మేడం ఈసారి.
ఎంత బాగున్నాయో శారీస్.
దాదాపుగా ఈసారి ప్రతి ఒక్కళ్ళు కూడా మన సబ్స్క్రైబర్స్ యాక్చువల్గా ఇప్పుడు మన మొదటి నుంచి మనకు బాగా రెస్పాండ్ అయింది.
<laughs> అవును అవునండి. ఇది బ్లౌజ్. అంటే బడ్జెట్లో కూడా మంచి శారీస్ అండి. ఎంత బాగున్నాయో కలర్ కాంబినేషన్స్.
ఇది వచ్చేసి మనకి four triple nine madam, after discount three seven four nine.
బా చాలా తక్కువలో ఎంత బాగుందో చీర, భలే ఉందండి.
చాలా గ్రాండ్ లుక్ ఉంటుంది
ఒకటి రెండు సార్లు సరదా పిల్లలు కట్టుకోవచ్చు. అట్లా మంచి బడ్జెట్లో క్వాలిటీ, లెంత్ విడ్త్ కూడా బాగుంటాయి, మంచిగా ఉన్నాయండి ఇవి. నెక్స్ట్ శారీస్.
ఇది ఒక ఐటమ్ మేడం. ఇది ఇది మనకు వచ్చేటి మీనాకారి స్టైల్ ఇచ్చాడు.
ఓకే,
ఇది యాక్చువల్గా ఇది మనం ట్వంటీ ఫోర్ థౌజండ్లో అమ్మాము ఫస్ట్లో ఈ డిజైన్స్.
అవును అవునవును.
ఇప్పుడు ఇది మనకు వచ్చేసి five three double nine madam. ఇది after discount four four zero four nine.
మీకు చక్కగా ఇలా ఫ్యాన్సీ వద్దు, మాకు హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ కావాలంటే ప్యూర్లో ఇంకా బాగుంటాయండి వీళ్ళ దగ్గర. మీరు ప్యూర్లో కూడా వెళ్ళొచ్చు. ఎంత బాగున్నాయి కలర్స్ అన్నీ కూడా బాగున్నాయి. మొత్తం ఆల్ ఓవర్ వీవింగ్ తోటి బడ్జెట్ రేంజ్లోనే మంచి క్వాలిటీ తోటి ఉన్నాయి శారీస్ అన్నీ కూడా. ఫైవ్ థౌజండ్ బిలోలో అయితే ఇప్పుడు మేము చూపించిన అన్నీ కూడా ఏ చీరకు ఆ చీర అండి. ఎంత బాగున్నాయో శారీస్. మీరు చక్కగా స్టోర్ విజిట్ చేస్తే కూడా తీసుకోవచ్చు, లేదంటే ఆన్లైన్. అన్ని చీరలు బాగున్నాయి, క్వాలిటీ బాగుంది, ధర కూడా చక్కగా అనుకూలంగా ఉంది. నెక్స్ట్ శారీస్కి వెళ్దాం.
ఇది మనం మొదట్లో కాస్ట్లీలో చూసాం కదా మేడం, కొంచెం ఆ రేంజ్లో మనకు బడ్జెట్ రేంజ్లో కావాలనుకునే వాళ్ళకి చాలా బాగుంటుంది మేడం ఇది.
అవును,
ఇది వచ్చేసి మనకు ఇది ఫైవ్ త్రిబుల్ నైన్ మేడం.
చాలా బాగుంది. ఇది మనకి చక్కగా బ్రొకెట్ బ్లౌజ్ వస్తుంది.
ఇది after discount double four double nine.
చాలా బాగున్నాయి. ఇప్పుడు మనం ఇందులో ఎయిట్ నుంచి థర్టీన్ థౌజండ్ దాకా చూసామండి. మీరు కావాలనుకుంటే అలా తీసుకోవచ్చు. లే ఇవి కూడా ఇప్పుడు గిఫ్టింగ్ పర్పస్ చాలా బాగుంటున్నాయి. వరలక్ష్మి వ్రతానికి కానీ పెళ్ళిళ్ళకి కానీ కావాలంటే మీరు చక్కగా ప్లాన్ చేసుకోవచ్చు. ఎన్ని కావాలన్నా కూడా స్టోర్ వారు మీకు చక్కగా సప్లై చేస్తారు. కలర్స్ అయితే చాలా బాగున్నాయండి. ఇందులో డిజైన్స్ కూడా చాలా కొత్త కొత్త డిజైన్స్.
ఇది సేమ్ అదే మెటీరియల్ మేడం. ఇది మోడల్ సెల్ఫ్ మోడల్లో, అది సెల్ఫ్ మోడల్ మేడం.
డిజైన్ మారింది, అది ఇక్కడ వరకు ఈ శారీస్.
ఇది ఇది బాగుంది, చాలా బాగుంది మేడం.
మంచి ఆరెంజ్ కలర్ ఎంత బాగుందండి.
ఇది
క్లాత్ కూడా చక్కగా ఉంది. చిన్న ఫంక్షన్కి మనం కట్టుకోవడానికి చాలా హాయిగా ఉంటాయి. లేదు మాకు ఇలా వద్దు, మొత్తం ప్యూరే కావాలంటే ప్యూర్ కూడా చాలా వెరైటీస్ ఉన్నాయి.
ప్యూర్లో ఉంది, ప్యూర్లో చాలా ఐటమ్.
ఇది ప్యూర్ కాదని కాదు కానీ ప్రీమియం క్వాలిటీ ఇది.
అంటే మనం యాక్చువల్గా మనం దీనిలో చూపించినే కాదు మేడం, స్టోర్లో చాలా ఉన్నాయి.
అవును సార్, స్టోర్ విజిట్ చేయగలిగితే చక్కగా చూసుకోవచ్చండి.
ప్రతి ఐటెంలో కూడా బాగా ఎక్కువ ఉంది స్టాక్, బెస్ట్ చాలా వరకు.
అవును, ఇందులో కలర్స్ చూపిస్తారు, ఇటు పెట్టేసి చక్కగా.
ఇందులో కలర్స్ మేడం.
ఇందులో కలర్స్ చూడండి ఎంత బాగున్నాయో. అన్ని బడ్జెట్ రేంజ్లో ఒక ఫైవ్ బిలోలోనే మంచి మంచి దూపియానా పట్టు శారీస్ స్టైల్లో వస్తాయి. టస్సర్ చందేరి ఎంత బాగున్నాయో శారీస్. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి.
ఇది చినాన్ జార్జెట్ మేడం. ఇది ఇది కూడా చాలా గ్రాండ్ లుక్ ఉంటుంది. మ్యాచింగ్ కూడా కొత్త మ్యాచింగ్స్ వస్తాయి ఇవి కూడా.
ఇది చాలా బాగుంది, చినాన్ జార్జెట్ స్టైల్లో వస్తుంది. చిన్న తుల మనకి సిల్వర్లో బుటీస్ వస్తాయి చక్కగా. బ్లౌజ్ కూడా ఇలా వస్తుంది. బడ్జెట్ రేంజ్లో అన్నీ కూడా బడ్జెట్ రేంజ్లో చాలా బాగుంది.
ఇది ఫోర్ వన్ డబల్ నైన్ మేడం. ఇది after discount three one four nine.
ఎంత బాగున్నాయండి, చాలా బాగున్నాయి చక్కగా. పెళ్ళిళ్ళలో మీరు గిఫ్టింగ్ పర్పస్గా యూస్ చేసుకోవచ్చు, లేదు అని అనుకుంటే హాయిగా మీరు కట్టుకోవచ్చు, మీ ఇష్టం. ఇంకా చాలా ఉన్నాయండి స్టోర్లో, కొత్త కలెక్షన్ మనకి చాలా వచ్చేస్తుంది. పట్టు చీరల నుంచి మొదలు పెడితే ఫ్యాన్సీ వరకు కూడా ఆల్ వెరైటీస్ అన్నీ కొత్త వచ్చేసాయి. ఆషాఢంలో అయిపోయాయి. ఇంకా మళ్ళీ మీకు అలాంటి ఆఫర్ కావాలంటే మళ్ళీ ఆషాఢం దాకా మీరు ఆగాలి, <laughs> ఇంకివ్వడం కష్టం.
మళ్ళీ ఆషాఢమేనండి, ఈ మధ్యలో ఇవ్వలేము.
సో అందుకోసం
కానీ ఇప్పుడు కూడా మనం మంచి బెస్ట్ ఆఫరే మేడం. థర్టీ పర్సెంట్ అనేది యాక్చువల్గా మనం చాలా బాగా కొత్త స్టాకు మోడల్స్ రాని ఐటమ్ తీసుకొచ్చాం మేడం.
బెస్ట్ ఆఫరు ప్లస్ అన్నీ కూడా కొత్త కొత్తవి, ఇంకా మనకి మార్కెట్కి రాని వెరైటీస్ అండి. సో మీరు చక్కగా డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయండి, విజిట్ చేసి పర్చేజ్ చేసుకోవచ్చు. సో మీ ఇద్దరికి కూడా thank you అండి.
Thank you madam.
Varieties అయితే చాలా బాగున్నాయి. Thank you so much అండి.
Thank you madam.
Thank you.